విల్లు బాణము మంచి పాఠాలు నేర్పిస్తాయండి. ఎప్పుడైతే ఆ బాణాన్ని ఎక్కువ పెడతామో ఆ విల్లుకున్న తీగని వెనక్కి గుంజుతామన్నమాట. అంటే జీవితంలో ఆ స్ట్రెస్ అన్నది ఉండాలి మనిషికి డెవలప్ అవ్వడానికి, మీనింగ్ఫుల్ స్ట్రెస్ అంటారు. కానీ ఆ బాణం ఏ- విల్లు ఏదైతే ఉందో అది షేక్ అవ్వద్దు. ఎప్పుడైతే షేక్ అయిందో that is called anxiety. ఆందోళన కింద ఎప్పుడది మారిపోతుందో ఆ బాణం అన్నది గురి తప్పే అవకాశం ఉంటుంది. Stress is very important for our growth. కానీ యాంగ్జైటీ ఏదైతే షేక్ అవుతుందో అది మనల్ని మన లక్ష్యం నుంచి దూరం చేస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఇక్కడ విల్లు అనుకుందాం, ఆ బాణం ఎవరు? మన పిల్లలు. ఒకరా, ఇద్దరా, ముగ్గురా. ఎప్పుడైతే ఆ స్ట్రెస్ అన్నది పిల్లల మీద మనం ఇస్తున్నాము, ఇవ్వాలి, పాజిటివ్ స్ట్రెస్ ఇవ్వాలి, నెగిటివ్ కాదు. దాన్ని ఎక్కుపెట్టి డైరెక్షన్ ఏదైతే ఉంటుందో సరైన దిశలో ఎక్కుపెట్టి మన పిల్లల్ని వదిలాము అంటే వాళ్ళు టార్గెట్ని అచీవ్ అవుతారు. లేదా కళ్ళు మూసుకొని నా పిల్లలే కదా ఎట్లాగన్నా ఎదుగుతారు, నా కడుపున పుట్టినోళ్ళు, మంచోడి కడుపున మంచోళ్ళే పుడతారు అని కేవలం కళ్ళు మూసుకొని బాణం వదిలితే అది ఎక్కడో వెళ్ళిపోతుంది. కటీ పతంగ అంటారు కదా, గాలిపటం గట కట్ అయిపోయింది అనుకో దారం, అది ఎటు పోతుందో మనకు తెలియదు. ఆ ప్రకారంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు విల్లు, మీ పిల్లలు బాణాలు. కరెక్ట్గా పెట్టాలి. ఎలాంటి స్ట్రెస్, ఒత్తిడి, స్ట్రెస్ ఉండొచ్చు కానీ ఒత్తిడి ఉండకూడదు. ఆందోళన అన్నది లేకుండా వాళ్ళను సరియైన దిశలో మనం పంపించగలిగితే, సరి అయిన దిశ మనం చూపించగలిగితే వాళ్ళ దశ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. Let us guide our children into the righteousness, అంతే తప్ప హేట్రెట్లో పెంచకండి. వాళ్ళు తక్కువ మనము ఎక్కువ అన్న ఆలోచన పిల్లల మదిలో రానివ్వకండి. I wish you all the very best. Happy living.